ఓకేనా? నమస్తే రైతు మిత్రులందరూ కూడా నమస్కారం. మీరు చూస్తున్న REDYPLAST YouTube channel. ఈ రోజు మనము ఇక్కడ కూరగాయలు ఫీల్డ్ లో ఉన్నామండి. ఇక్కడ దాదాపుగా సుమారు ఎకరన్నర తోటలో drip irrigation ద్వారాగా మనకి దోస వాడుతా ఉన్నారు. సో ఈ యొక్క drip irrigation ఎలా ఫిట్ చేసుకున్నారు ఏంటో ఒకసారి చూద్దామండి. ఇది మెయిన్ లైన్ నుంచి సబ్ లైన్ పెట్టుకున్నారు. గేట్ వాల్ సిస్టమ్ అంటారు. ఇది గేట్ వాల్ ఎలా చెప్తే ఈ వరకు ఈ పక్కనటువంటి అంతా కూడా ఛానల్కి వెళ్తా ఉంటది. సో ఇక్కడ లేటర్ లేఅవుట్ పెట్టుకున్నారు వీళ్ళు. సో పేపర్ డ్రిప్ కూడా వాడుతున్నారు దీంట్లో. ఇక సబ్ లైన్ నుంచి లేఅవుట్ నుంచి తీసుకుంటా ఉన్నారు. చూడండి, లేఅవుట్ పైప్ వాడుతా ఉన్నారు. సో దీంట్లో ప్రధాన పంట వచ్చేసి నిమ్మ. ఈ నిమ్మలో లేఅవుట్ వేసుకున్నారు డ్రిప్ కి. సో లేటర్ ద్వారాగా ఈ పద్ధతిలో వాడుతూ ఉండటం వల్ల చూడండి చక్కగా మనకి 1:2 అంటే ఒకే దాంట్లో రెండు రకాల పంటలు పండిస్తా ఉన్నారు. ఇట్లా చేసుకోవడం వల్ల ఏంటంటే రైతుకి ఆదాయం వస్తుంది, రెండు ఖర్చు కూడా తగ్గుతుంది. ఇంకొకటి ఏంటంటే ఈ యొక్క drip irrigation యూజ్ చేయడం వల్ల సో మొక్క చూడండి ఎంత గ్రోగా ఉందో, తేమ కూడా చూడండి ఎంత తేమ ఉందో. సో ఎప్పుడో వాటర్ ఇచ్చేసి చాలా 2 days అవుతుంది, అయినప్పటికీ కూడా చాలా తేమగా ఉంది. సో రైతులందరూ కూడా ఈ యొక్క REDYPLAST డ్రిప్ ని బుక్ చేసుకొని ఈ రోజు మీరు డ్రిప్ ని ఫిట్ చేసుకోండి. రైతులందరూ కూడా మంచి ఆదాయంతో ఆరోగ్యకరంగా ఉండాలని కోరుతూ మీ REDYPLAST YouTube channel కి.